ఏంటి ఇంకా రాలేదు? ఆ, వస్తున్నాడు.
ఏరమ్మా పిలిచావు?
అమ్మకు బాగోలేదు, ఏం చేయాలో తెలియట్లేదురా మామ.
అవునా, నాకు ముందే చెప్పాల్సింది కదరా అమ్మకు బాగాలేదని.
చెప్దాం అనుకున్నాను రా మామ, కానీ ఎందుకో చెప్పాలనిపించలేదురా.
ఇప్పుడు చెప్పరా మామ, డబ్బులు ఏమన్నా కావాలా?
ఒక రెండు వేలు కావాలరా మామ, హాస్పిటల్ తీసుకెళ్ళడానికి.
అవునా, నేను ఫోన్పే చేస్తాను, అర్జెంట్ తీసుకెళ్ళు, అర్జెంటుగా వెళ్ళు.
సరేరా మామ, వెళ్ళి వస్తాను అయితే.
A few minutes later.
ఆహా, డబ్బులు వచ్చాయి. హలో మామ, సాయంత్రం పార్టీకి డబ్బులు అరేంజ్ చేస్తాను, వచ్చాయి.
డబ్బులు లేవన్నావు కదా, డబ్బులు ఎలా వచ్చారు ఇప్పుడు?
మనకు ఒక బకరా ఉన్నాడు లేరా, వాడి దగ్గర డబ్బులు తెబ్బాను రా. ఇంక మనకు డబ్బులకి లోటే లేదురా.
అన్నా, నిన్ను నమ్మి మీ ఫ్రెండ్ సహాయం చేస్తే నీ ఫ్రెండ్కు నమ్మక ద్రోహం చేస్తావా?
నువ్వెవడరా పిల్ల బచ్చా, వెళ్ళి పిల్లకాయలతో ఆడుకోరా బొడ్డోడా.
ఎవడు పడితే వాడు బొడ్డోడు బొడ్డోడు అంటే బుడ్డలోడదీసి కొడతా. అలా పిలిచేవాడు మా మామైనా అయ్యి ఉండాలి, లేదా సబ్స్క్రైబర్ అయినా అయి ఉండాలి.
ఆహా, ఎవడ్రా మీ మామ?
మా మామ వాడో తెలీదా? సినిమా ఇండస్ట్రీలో ఒకే ఒక అవకాశం కోసం ఎదురు చూస్తున్న writer cum director mister Prasanth Vanka.